ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ కంటే ఎన్నో రెట్లు powerful. America Patriot air defence system కంటే కెపాసిటీ డబుల్. ఇక చైనా డిఫెన్స్ సిస్టమ్ అయితే మన ముందు జస్ట్ జుజుబీ. బాలిస్టిక్ మిసైల్స్ అయినా, క్రూయిజ్ మిసైల్స్ అయినా గాల్లోనే పేల్చేసే స్టామినా. వార్ ప్లేన్స్ని, న్యూక్లియర్ మిసైళ్లను సైతం లాక్ చేసి బూడిద చేయగల టెక్నాలజీ. ఇవన్నీ మన సుదర్శన చక్ర ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ సొంతం. అందుకే ఇప్పుడు ఈ సుదర్శన చక్ర ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని చూసి పాక్, చైనాలతో పాటు యూరప్, యుఎస్లు కూడా బెదిరిపోతున్నాయి. Hi and welcome to India Matters. భారత రక్షణ రంగంలో ఒక కొత్త శకం మొదలైంది. ప్రపంచంలో ఏ శక్తి భారతదేశాన్ని అడ్డుకోలేని స్థాయికి మన రక్షణ వ్యవస్థను తీసుకెళ్లేందుకు కేంద్ర ప్రభుత్వం మిషన్ సుదర్శన చక్రాన్ని స్టార్ట్ చేసింది. పురాణాల్లో మహావిష్ణువు చేతిలో ఉండే సుదర్శన చక్ర ఎలాగైతే ఎదురనేదే లేకుండా శత్రువులను సంహరిస్తుందో, సరిగ్గా అలాగే ఇప్పుడు భారతదేశం కూడా ఒక తిరుగులేని రక్షణ కవచాన్ని దేశం చుట్టూ ఏర్పాటు చేయబోతోంది. ప్రధాని మోదీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా ఎర్రకోట వేదికగా ఈ మిషన్ సుదర్శన చక్రాన్ని ప్రకటించారు.
भगवान श्री कृष्ण से प्रेरणा पा करके हमने श्री कृष्ण का जो सुदर्शन चक्र था, उस सुदर्शन चक्र की राह को चुना है। अब देश सुदर्शन चक्र मिशन लॉन्च करेगा। ये मिशन सुदर्शन चक्र एक पावरफुल वेपन सिस्टम दुश्मन के हमले को न्यूट्रलाइज तो करेगा ही करेगा, लेकिन कई गुना ज्यादा दुश्मन पर हिट बैक करेगा।
ఇన్నాళ్ళు ఇజ్రాయెల్ దగ్గర ఉన్న ఐరన్ డోమ్ గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాం. కానీ ఇరాన్ బాలిస్టిక్ మిసైల్స్ తో దాడులు చేయగానే ఐరన్ డోమ్ ఎందుకు పనికి రాకుండా పోయింది? ఇక అమెరికా దగ్గర ఉన్న పేట్రియాట్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మంచి పవర్ఫుల్ అయినా మొత్తం దేశాన్ని కవర్ చేసే కెపాసిటీ దీనికి లేదు. అందుకే ఇప్పుడు గోల్డెన్ డోమ్ అనే ఇంకో అడ్వాన్స్డ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని డెవలప్ చేసే పనిలో పడింది అమెరికా. ఇక చైనా డిఫెన్స్ సిస్టమ్ సత్తా ఏంటో ఆపరేషన్ సింధూర్ టైంలో మనం అందరం చూసాం. బట్ ఇప్పుడు వీటన్నిటికంటే గొప్పగా మల్టీ లెవెల్లో ఎనిమీ అటాక్స్ ని డిఫెండ్ చేసుకోగల ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ని ఇండియా తయారు చేస్తుంది. అదే సుదర్శన చక్ర.
DRDO develop చేస్తున్న I A D W S integrated air defence weapon system నే సుదర్శన చక్ర డిఫెన్స్ సిస్టమ్ అంటున్నాం. ఇందులో మల్టీ లెవెల్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉంటాయి. లాంగ్ రేంజ్ బాలిస్టిక్ మిసైళ్లు, బాంబర్లు, వార్ ప్లేన్స్ ని డెస్ట్రాయ్ చేయడానికి లాంగ్ రేంజ్ డిఫెన్స్ సిస్టమ్, సరిహద్దులో ప్రవేశించిన లార్జ్ డ్రోన్లు, క్రూయిజ్ మిసైళ్లని ధ్వంసం చేయడానికి మీడియం రేంజ్ డిఫెన్స్ సిస్టమ్, చిన్న చిన్న డ్రోన్లు, హెలికాప్టర్లు, సడన్ మిసైల్ అటాక్స్ ని అడ్డుకోవడానికి A I integrated short range defence system ఇందులో ఉంటాయి. ఇంకా క్లియర్ గా చెప్పాలంటే లాంగ్ రేంజ్ అటాక్స్ ని కౌంటర్ చేయడానికి Prithvi air defence, A I D air defence లాంటి బాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ ని యూజ్ చేస్తారు. మీడియం రేంజ్ టార్గెట్స్ కోసం ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్ యూజ్ చేస్తారు. ఈ ఆకాష్ సిస్టమ్ ఒకేసారి మల్టీ లెవెల్లో టార్గెట్స్ ని కొట్టి పారేయగలదు. ఇక షార్ట్ రేంజ్ లో A I integrated drones defence, laser defence systems ని యూజ్ చేస్తారు. అంటే ఒకవేళ ఏదైనా టార్గెట్ లాంగ్ రేంజ్ లో మిస్ అయితే మిడిల్ రేంజ్ లో, అక్కడ మిస్ అయితే షార్ట్ రేంజ్ లో ధ్వంసం చేసే సామర్థ్యం ఈ సుదర్శన చక్రాకి ఉంటుందన్నమాట. ఇక ఇందులో ఉండే ఏఐ ఇంటిగ్రేటెడ్ రాడార్లు, సెన్సార్లు అండ్ శాటిలైట్ కనెక్టివిటీ ద్వారా శత్రువుల కదలికలను ఎప్పటికప్పుడు పసిగట్టి ఆ ఇన్ఫర్మేషన్ కమాండ్ కంట్రోల్ కి పంపిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ మూడు వ్యవస్థలను ఒకే గొడుగు కిందకు తీసుకువచ్చి వాటి మధ్య ఇన్ఫర్మేషన్ షేరింగ్ తో సమన్వయానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు ఇందులో సైబర్ ప్రొటెక్షన్ ఫ్రేమ్వర్క్ ను కూడా అటాచ్ చేయాలని DRDO అనుకుంటుందట. దీనివల్ల సైబర్ అటాక్స్ ను కూడా సమర్థవంతంగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ప్రపంచ దేశాల్లో ఏ దేశ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కి లేని ఇంకో స్పెషాలిటీ సుదర్శన్ చక్రలో ఉంది. అదేంటంటే ఈ సిస్టమ్ జస్ట్ బయట నుంచి వచ్చే అటాక్స్ ని అడ్డుకోవడమే కాదు, రక్షణ కోసం మాత్రమే కాకుండా అవసరమైతే శత్రువులపై కౌంటర్ అటాక్ చేసి క్షణాల్లో మట్టిలో కలిపేసే సామర్థ్యం మన సుదర్శన చక్రాకు ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ డిఫెన్స్ సిస్టమ్ ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది. ఎలాగైనా దీన్ని రెండు వేల ముప్పై ఐదులోగా పూర్తి చేసి త్రివిధ దళాలకి అందుబాటులోకి తీసుకురావాలని, అలాగే దేశంలోని అన్ని సైనిక స్థావరాలతో పాటు ముఖ్యమైన జనావాస ప్రాంతాల్లో ఏర్పాటు చేసి దేశానికి పూర్తి స్థాయి రక్షణ కవచం ఏర్పాటు చేయాలని కేంద్రం ప్లాన్ చేస్తుంది. సో విన్నారు కదా మన సుదర్శన్ చక్ర పవర్ ఏంటో. మరి సిస్టమ్ త్వరగా తయారై సక్సెస్ఫుల్ గా ఆర్మీలో ఇంటిగ్రేట్ కావాలని కోరుకుందాం. మరి మన సుదర్శన్ చక్ర డిఫెన్స్ సిస్టమ్ పై మీ ఒపీనియన్ ఏంటి? ఈ సిస్టమ్ నిజంగానే ప్రపంచ డిఫెన్స్ సిస్టమ్స్ లో టాప్ ప్లేస్ కొట్టేస్తుందని మీకు అనిపిస్తుందా? కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ వీక్ ఇండియా మ్యాటర్స్ లో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.